వెల్కమ్ టు బేసిక్స్ న్యూస్ తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ప్రధాన ఘట్టమైన తిరు కళ్యాణ మహోత్సవం శనివారం రాత్రి ఘనంగా నిర్వహించుటకు ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో భాస్కర్ రావు తెలిపారు అదేవిధంగా పలువురు మంత్రులు ఎమ్మెల్యేలు విఐపిలు పాల్గొననున్నట్లు అలాగే భక్తులకు తగిన సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు वई हा भई యజ్ఞమస్వామివారి దివ్య దేవాలయంలో పీఠంగా వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈరోజు క్షీరసాగర మదనానికి పూర్వాంగభూతమైనటువంటి క్షీరసాగర మదనంలో ఆవిష్కృతమైనటువంటి జగన్ మోహిని అనే అలంకారాన్ని అలంకర్పణ చేశారు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఏర్పాటు చేయడానికి కళ్యాణ మహోత్సవం ఉన్నది దానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న గౌరవ మంత్రి మంత్రివర్యులందరికీ కూడా ఆహ్వానాలు పంపడం జరిగింది ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి కొన్ని కొన్ని వస్తున్నాయి అంటే సాయంత్రం కల్లా తెలుస్తుంది ఎంతమంది అనేది అందరికీ కూడా తగ్గ ఏర్పాట్లు చేస్తున్నాం వారి స్వామివారి కళ్యాణాన్ని ప్రశాంతంగా చూసేందుకు సామాన్య భక్తులను కూడా ఎక్కడ కూడా తక్కువ చేయకుండా సామాన్య భక్తులు కూర్చొని చూసే విధంగా వాళ్ళకు కూడా వేరే ఏర్పాట్లు చేస్తున్నాం దేవాలయ ఆవరణలోనే ఇవన్నీ జరగాలని చెప్పేసి ఎల్సిడీలు ఎక్కువ సంఖ్యలో పెట్టేసి లైవ్ కార్యక్రమం వచ్చే విధంగా చూస్తున్నాం మంచినీటి సౌకర్యం కానివ్వండి హైజిన్ శానిటేషన్లో ఇబ్బంది లేకుండా చేస్తున్నాం స్థానికులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనండి స్థానికులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాండి గౌరవ మా లోకల్ ఎమ్మెల్యే గారు ఇప్పటికీ రెండు మూడు సార్లు ఈ కళ్యాణ మహోత్సవం ఏర్పాట్ల మీద వారు మాట్లాడారు కలెక్టర్ గారు కూడా దాన్ని రివ్యూ చేశారు సో వాళ్ళ సూచనలకు అనుకూలంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా స్వామివారి వైభవాన్ని తగ్గకుండా కళ్యాణం ఏర్పాట్లు చేస్తున్నాం అందరూ దయచేసి ఇదే ఆహ్వానంగా మందించి కళ్యాణంలో మళ్ళీ ఒకసారి